అందరికీ నమస్కారం. నేను ప్రియా. Welcome to Teja news. Andhra Pradesh కు గర్వంగా నిలిచిన నందిగామ యువతి గోనెల స్పందన మహిళల రాష్ట్ర స్థాయి పవర్ లిఫ్టింగ్ పోటీల్లో బంగారు పతకం గెలిచి జాతీయ వేదికకు దూసుకు వెళ్లింది. గుంటూరు జిల్లా రేవేంద్రపాడులో జూలై ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీల్లో అమరావతి power lifting association of Andhra Pradesh ఆధ్వర్యంలో నిర్వహించిన రాష్ట్ర స్థాయి పవర్ లిఫ్టింగ్ పోటీల్లో గోనెల స్పందన మహిళ సీనియర్స్ విభాగం ఎనభై నాలుగు కిలోల కేటగిరీలో బంగారు పతకం సాధించింది. ఈ విజయం ద్వారా స్పందన జార్ఖండ్ రాష్ట్రం జంషెడ్పూర్లో జరగబోయే జాతీయ స్థాయి పవర్ లిఫ్టింగ్ పోటీలకు అర్హత సాధించింది. తన విజయానికి కారణమైన కోచ్ బాలా సైదులు, తల్లిదండ్రులు గోనెల రామారావు, దుర్గా, సోదరుడు గోపీనాథ్ కు స్పందన హృదయపూర్వక కృతజ్ఞతలు తెలిపింది. ఇప్పుడు జాతీయ వేదికపై ఆ బంగారు కాంతి మరింత ప్రకాశించనుంది.
అందరికీ నమస్కారం అండి. నా పేరు గోనెల స్పందన. Amaravati power lifting association of Andhra Pradesh రాష్ట్ర స్థాయి పోటీల్లో ఎయిటీ ఫోర్ కేటగిరీలో పద ప్రథమ స్థానం రావడం జరిగింది. మరియు జాతీయ స్థాయి పోటీలకి జార్ఖండ్లో జరగబోతున్న పోటీలకు కూడా ఎంపిక కావడం జరిగింది. ఈ సందర్భంగా నా గురువు గారైన కోచ్కి నేను బాలసైదులు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జనరల్గా ఫిట్నెస్ కోసం జిమ్లో జాయిన్ అయిన నేను నన్ను నాలో స్ట్రెంగ్త్ని గుర్తించి నన్ను ఎంతగానో ప్రోత్సహించి నేను చేయగలనని చెప్పి కాంపిటీషన్స్కి తీసుకెళ్ళి నన్ను ఎంతో ఎంకరేజ్ చేశారు. మరియు నా తల్లిదండ్రులు, నా బ్రదర్ నాకు ఎంతో హెల్ప్ చేశారు, నన్ను సపోర్ట్ చేశారు, ఎంకరేజ్ చేశారు అండ్ నా ఫ్యామిలీ మెంబర్స్ కూడా సపోర్ట్ చేశారు. ఈ సందర్భంగా నేను వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నా పేరు గోనెల రామారావు. నా కుమార్తె గోనెల స్పందన పవర్ లిఫ్టింగ్ అసోసియేషన్లో gold medal strong strong women సాధించినది. ఇది ఇలా సాధించే కొరకు నా కుమార్తె చాలా శాయశక్తులా కృషి చేసి సాధించినది. సభ్యులందరి సహాయ సహకారాలు నా కుమారుడు గోపీనాథ్ కూడా సహకరించి ఉన్నాడు.
ఓకే.